అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ఇప్పటి వరకు వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు, మాజీ ఎంపీలు అరెస్ట్ అయ్యారు. కానీ తొలిసారిగా ఒక మాజీ మంత్రి Kakani Govardhan Reddy first time arrest అయ్యారు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత. అయితే అతను అరెస్ట్ అయింది క్వాజ్ అక్రమ తవ్వకం, తరలింపు, పేలుడు పదార్థాలు కలిగి ఉండటం, తర్వాత గిరిజనులు బెదిరించినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. కానీ ఇప్పుడు కొత్తగా అనేక విషయాలు కూడా బయటకు వస్తున్నాయి అతనికి సంబంధించినవి. అతను ఒక రకంగా ఒక చీప్ లిక్కర్ని గోవా నుంచి తీసుకొచ్చిన బాటిల్ని వేరే ప్రజలకు పంచాడు అని చెప్పేసి, అంటే ఇప్పటి వరకు ఏపీ మద్యం స్కామ్ గురించి వింటా ఉన్నాం. కానీ ఏపీ మద్యం స్కామ్కి బీజాలు అంటే చీప్ లిక్కరు ఒక తప్పుడు బ్రాండాన్ని ప్రజల్లోకి పంపించడం అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందే వైసీపీ ఆ రోజు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి చేశాడా అనేటువంటి విషయం ఇప్పుడు చర్చకు వస్తుంది. కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన విషయాలను ఎలా చూడాలి?
మనం ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాల్లో సాఫ్ట్ విలనిజం చూస్తున్నాం మనం. అంటే ఒక కార్పొరేట్ జైంటు, వేల కోట్ల అధిపతి, ఉన్నత విద్యావంతుడు, సూటు బూటుతోటి అంటే వీళ్ళల్లో విలనిజం ఉంటుందా అని చెప్పని ప్రజలు ఆశ్చర్యపడి పడే స్థాయి లైఫ్ స్టైల్ వాళ్ళది.
అవును
కానీ వాళ్ళు ప్రదర్శించే క్రూరత్వం, ఆ స్థాయికి ఎమర్జ్ అవటానికి వాళ్ళు చేసిన అన్యాయాలు, అక్రమాలు, ఇవన్నీ మనకి ఆ స్క్రీన్ మీద చూపిస్తున్నప్పుడు నిజంగానే వీళ్ళని పనిష్ చేయాలి కదా. ఇంత పాలిష్డ్గా, ఇంత ఈ విధమైన లైఫ్ స్టైల్ లీడ్ చేస్తా ఇంత క్రూరత్వాన్ని వీళ్ళు ప్రదర్శిస్తారా అని చెప్పని ప్రేక్షకులుగా మనం కూడా భావిస్తూ ఉంటాం. ఇది కాకాని గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో నూటికి నూరు పాళ్ళు యాప్ట్గా సరిపోద్ది. ఆయన చూడటానికి ఎలా ఉంటాడు? ఓ చాక్లెట్ బాయ్ లాగా ఉంటాడు, తెల్లగా, ఫెయిర్గా, మైక్ దొరికితే చాలా పాలిష్డ్గా, అసెంబ్లీలో అసలు రాజకీయాల్ని సంస్కరించడానికే పుట్టొచ్చిన అభినవ ఆచార్య వినోబా భావేలాగా మనకు కనిపిస్తూ ఉంటాడు.
అవును అవును అవును
కానీ మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే రాష్ట్ర మంత్రిగా ఆయన కొనసాగినాడు. ఆయన మైనింగ్ అక్రమాలకు పాల్పడ్డాడా, గిరిజనులను బెదిరించాడా, పేలుడు పదార్థాలు వాడాడా, ఈ ఆరోపణకు తోడు అసలు ఆయన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించే క్రమంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాడు ఆ రోజే ఆయన తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఆ ఎన్నికలకు ముందు గోవా నుంచి అక్రమ మద్యాన్ని తెప్పించి దాన్ని ఇక్కడ బాటిల్స్లో నింపించి వాటికి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్ల లేబుల్ అంటించి ఆ మద్యాన్ని ఎన్నికల సందర్భంగా పంపిణీ చేశాడు అని చెప్పని. ఏ దేవుడు ఏడిచాడు నిన్ను లిక్కర్ పంపిణీ చేయమని చెప్పని?
ఆ నేరం కూడా కదా సార్.
ఇప్పుడు ఎన్నికల పోటీ చేస్తున్నావు, అసలైన బ్రాండ్లు కొనుగోలు చేసి పంపిణీ చేయాలంటే ఖర్చు అవుతుంది. ప్రజలకు దండం పెట్టి చెప్పు, బాబు నా దగ్గర ఆర్థిక స్తోమత లేదు, నేను మీకు మెరుగైన సేవలు అందించగలను, బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిగా మీకు నిత్యం అందుబాటులో ఉంటా, సదా మీ సేవలో నేను కొనసాగలుగుతా, నేను డబ్బు ఖర్చు పెట్టి సారాయో డబ్బో పంపిణీ చేసి ఎన్నికల్లో నెగ్గాలి అని అంటే నా స్తోమత సరిపోదు అని చెప్పని ఓపెన్గా చెప్పు. నిన్ను కన్సిడర్ చేస్తే ప్రజలు ఓట్లేస్తారు, లేదు అని అంటే ప్రజలు వాళ్ళ చాయిస్ ప్రకారం వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అరే ఈ నాయకుడు చాలా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా తన పొజిషన్ తెలియజేస్తూ ఉన్నాడు. ఇవాళ ఉన్న సమకాలీన రాజకీయాల్లో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉండే రాజకీయాలు చాలా అరుదుగా ఉంటున్నాయి. ఈ నాయకుడిని పరిగణలోకి తీసుకుందామని చెప్పిన ప్రజలు భావించిన పక్షంలో ఆ ఖర్చు నీకు తప్పుద్ది కదా.
అవును కదా.
కానీ నువ్వేం చేసావు? క్రిమినాలిటీ, నేర స్వభావంతో నిన్ను గెలిపిస్తున్న ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసావు. ఇవాళ మనకి కొన్ని కొన్ని చరిత్రలో జరిగిన కొన్ని సంఘటనలు చూస్తుంటాం. భోజనానికి పిలిచి విషం పెట్టి చంపేశారు అని చెప్పని, ఇవాళ నాకు ఓట్లేయండి నేను మీకు ఈ బాటిల్ ఇస్తున్నా అని చెప్పని నువ్వు సబ్స్టాండర్డ్ క్వాలిటీ బాటిల్ వాళ్ళకి సప్లై చేసిన పర్యవసానం ఇవాళ దాన్ని మిగిలిన నాయకులు పంపిణీ చేస్తున్న లాంటి బ్రాండే అనుకొని వాళ్ళు కూడా తాగి దాని పర్యవసానం ఆరోగ్యాలు పోగొట్టుకున్నారు, విలువైన ప్రాణాలు పోయాయి, కేసులు నమోదైనాయి. కేసులు నమోదవగానే మళ్ళీ యథావిధిగా మళ్ళీ కోర్టులు అప్రోచ్ కావటం, బెయిల్ తెచ్చుకోవటం, అంటే ఇది ఒక అలవాటైపోయిన ప్రక్రియగా మారిపోయింది ఇతనికి. ఆ తర్వాత చూసాం, నాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈయన రాజకీయ ప్రత్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న సందర్భంలో ఆయన మీద కొన్ని ఆరోపణలు చేశాడు ఈయన. ఏమని? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కుటుంబానికి మలేషియాలో వ్యాపారాలు ఉన్నాయి, అక్కడ వీళ్ళ బ్యాంకుల్లో వందలాది కోట్ల రూపాయల విదేశీ కరెన్సీ నలుగుతూ ఉంది అని కొన్ని డాక్యుమెంట్స్ మీడియా ముందు ప్రజెంట్ చేశాడు. నువ్వు ఒక శాసనసభ్యుడిగా కొనసాగుతూ ఉన్నావు, ఎవరో నీకు కొంత సమాచారం తెచ్చిచ్చారే అనుకుందాం, అది నీ ప్రత్యర్థికి సంబంధించి రాష్ట్ర మంత్రికి సంబంధించి మీడియా ముందు వాటిని డిస్క్లోజ్ చేసే ముందు వాటి అథెంటిసిటీ చెక్ చేసుకోవాలి కదా.
ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి కదా.
కానీ ఈయనేం చేశాడు? అథెంటిసిటీ చెక్ చేసుకోకుండానే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని పాల్పడుతూ మీడియా ముందు వాటిని ప్రజెంట్ చేశాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నా జీవితంలో నేను ఎప్పుడు ఆ దేశాలకు అడుగు పెట్టలేదు, ఈయన చూపిస్తున్న పాస్పోర్టు నాది కాదు, అది ఫేక్ పాస్పోర్టు, దాంట్లో ఆ దేశపు వీసాగా చలామణవుతున్నది ఫేక్ వీసా అని చెప్పని వాటి అథెంటిసిటీ క్రాస్ చెక్ చేయమని చెప్పని ఆయన డీజీపీ గారికి ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారిస్తే అవన్నీ ఫ్యాబ్రికేటెడ్ ఫోర్జెడ్ డాక్యుమెంట్లు అని చెప్పని తేలింది. కేసు నమోదైంది. మళ్ళీ తిరిగి పరార్.
పరారైపోయి ఇప్పుడు లాగానే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి అన్ని కోర్టుల్లో పోరాటం చేసి అంతిమంగా సుప్రీంకోర్టు నుంచి ఆయనకి ముందస్తు బెయిల్ దక్కింది. ముందస్తు బెయిల్ దక్కినాక అప్పుడు మళ్ళీ ముందుకు రావడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెగ్గాడు, నెగ్గి శాసనసభ్యుడిగా ఎంపికయ్యాడు రెండో దఫా. ఆ ఎన్నికైన సందర్భంగా కూడా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చిన తర్వాత అమరావతి రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్న నేపథ్యంలో ఆ రోజున అమరావతి రైతులు తిరుమల శ్రీవారికి వారి ఆవేదనని వారికి నివేదించుకోవాలి అని చెప్పని న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పని ఒక పాదయాత్రగా రాజధాని ప్రాంతం నుంచి తిరుమల కొండకి పాదయాత్రగా బయలుదేరారు. సహజంగా మనం ఒక సంస్కృతి చూస్తుంటాం మన గ్రామాల్లో. మీరు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు, మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం. సహజంగా మనకు ఎలా ఉండేది వెనకటి రోజుల్లో? ఆ రోజుల్లో ఇన్ని ప్రయాణ సాధనాలు ఉండేవి కాదు, ప్రజల కాలినడకనే ప్రయాణించాల్సి వచ్చేది. అటువంటి పరిస్థితిలో అలా కాలినడకన ప్రయాణించే యాత్రికులు సేద తీరటం కోసం గ్రామాల్లో ధర్మసత్రాలను కట్టించేవాళ్ళు. కొంచెం ఆర్థికంగా స్థితిమంతులైన రైతులు సమాజం పట్ల కన్సర్న్ తోటి దాతలు ముందుకొచ్చి ధర్మసత్రాలను కట్టించేవాళ్ళు. ఇంకొంచెం ఒక అడుగు ముందుకేసి ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఈ ధర్మ అంటే అలా ప్రయాణించే యాత్రికులు విశ్రాంతి తీసుకోవడం కోసం అటువంటి వాళ్ళకి ఉచితంగా భోజన సౌకర్యాలు కూడా అన్నసత్రాలు ఏర్పాటు చేసి అటువంటి యాత్రికుల కోసం, ఈ యాత్రికులు ఎవరో ఆ వితరణ చేస్తున్న వాళ్ళకి తెలియదు, ఆ వితరణ చేస్తున్న వాళ్ళు ఎవరో యాత్రికులకు తెలియదు. కానీ సమాజం పట్ల బాధ్యతతోటి ఇలా యాత్రికులుగా ఉన్న వాళ్ళకి కొంత విశ్రాంతి తీసుకునే వెసులుబాటు కల్పించాలి, వారికి ఒక ముద్ద భోజనం పెట్టాలి అనే ఒక ఉదారతోటి ఆ రోజు సమాజంలో పెద్దవాళ్ళందరూ ముందుకొచ్చి ఆ విధమైన సౌకర్యాలు కల్పించారు. నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నావు, నీ నియోజకవర్గంలో గుండా వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళు నీ మీద ఉద్యమించడానికి రాలా, నీకు వ్యతిరేకంగా రాజకీయ కార్యాచరణ వాళ్ళు ప్రకటించలా, వాళ్ళు నీ నియోజకవర్గంలో గుండా ప్రయాణిస్తున్న యాత్రికులు మాత్రమే. కానీ వాళ్ళని ఏం చేశాడు ఈయన? వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళలో ఆయన కళ్ళలో ఆనందం చూడటం కోసం అని చెప్పని వాళ్ళ నియోజకవర్గంలో గుండా వాళ్ళు ప్రయాణిస్తున్న సందర్భంలో వాళ్ళని నైట్ స్టే చేసుకోవడానికి మా అనుమతులు ఇవ్వాల. నియోజకవర్గ వ్యాప్తంగా వాళ్ళు వంట చేసుకొని భోజనం చేయడానికి అవకాశం ఇవ్వాల. దాంతో ఏమైంది, ఆ మహిళలు రైతులు వాళ్ళందరూ వాళ్ళు కొంత దూరం పాదయాత్ర చేయటం, నైట్ వాళ్ళు బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాహనాల్లో వెనక్కి వెళ్ళి వేరే ప్రాంతంలో నైట్ షెల్టర్ తీసుకొని మళ్ళీ అక్కడ వేరే ప్రాంతంలో వంట చేసుకొని మరుసటి రోజు ఆ భోజనాలు తెచ్చుకొని వీళ్ళు యాత్ర చేసిన సందర్భంగా చివరికి ఈయన పట్ల నిరసన తెలియజేస్తూ విస్తరి కూడా లేకుండా నడి రోడ్డు మీద భోజనం వడ్డించుకొని మట్టిలో భోజనం చేశారు వాళ్ళు. ఆ విధంగా రైతుల్ని మహిళల్ని ఆవేదన గురి చేశాడు ఈయన.
చేశావు నువ్వు. ఆహా, సో కాకాని గోవర్ధన్ రెడ్డి ఏం ఘనకార్యం చేశాడు అని చెప్పని నచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చి ఈయనకి మంత్రి పదవి ఇచ్చాడు. అదే సందర్భంలో ఈయనకన్నా లాయల్గా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రైతు కుటుంబాలకు సంబంధించిన మనం మన ప్రాంతం గుండా ప్రయాణిస్తున్న రైతులను ఆదరించాలి, వారు రాజకీయంగా మనతో విభేదించినా కూడా వారికి ఆ విధమైన సౌకర్యం కలగజేయటం మన బాధ్యత అని గుర్తెరిగి వెళ్ళి వరద, ఆ రోజు నెల్లూరు జిల్లాలో విపరీతమైన భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి, వరద ముంచుకొస్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీకు ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే నాకు చెప్పండి అని చెప్పని వాళ్ళకి సంఘీభావం తెలిపినందుకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వివక్షకు గురయ్యారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మంత్రి పదవి దక్కింది. అంటే ఈ విధంగా మంత్రి పదవి దక్కించుకున్నావు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, ఎలా అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఫోర్జరీ కేసు నమోదైందో ఆ ఫోర్జరీ కేసుకు సంబంధించి విచారణ పూర్తయి కోర్టు విచారణలో ఉంది. ఈయన ఎప్పుడైతే మంత్రిగా బాధ్యతలు చేపట్టాడో ఇవాళ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఇవాళ నైటు నెల్లూరు కోర్టు ప్రాంగణంలో రికార్డు రూమ్ నుంచి ఈయన కేసుకు సంబంధించిన ఫైల్ మాయమైంది.
కేవలం ఈ కేసుకు సంబంధించి మాత్రం.
ఈయనకు సంబంధించిన కేసు ఫైల్ మాయమైంది. మాయమైనప్పుడు నాటి నెల్లూరు ఎస్పీ విజయారావు ఆయన మీడియా ముందుకొచ్చి మనకి కాకాని బుల్ స్టోరీ స్టోరీలు అంటారు కదా, అవి చెప్పడం జరిగింది. ఏమని చెప్తాడు ఆయన, కొంతమంది చిల్లర దొంగలు వాళ్ళు రాత్రిపూట దొంగతనానికి వచ్చారు. దొంగతనానికి వచ్చిన సందర్భంలో వాళ్ళని కుక్కలు తరిమిని, కుక్కలు తరిమితే కుక్కల నుంచి తప్పించుకునే ప్రయత్నంలో వాళ్ళు కోర్టు ప్రాంగణంలోకి వచ్చారు. కోర్టు ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత ఈ రికార్డు రూము తలుపు లాక్ చేయటం మర్చిపోయిన నేపథ్యంలో ఆ రికార్డు రూమ్లోకి జొరబడ్డారు. ఆ రికార్డు రూమ్లో కూడా అక్కడ రికార్డును భద్రపరిచే మూడు బీరువాల్లో ఒక బీరువాన్ని లాక్ చేయకుండా ఉంచారు. ఆ ఒక బీరువాన్ని లాక్ చేయకుండా నేపథ్యంలో ఎదురుగా ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించిన కేసు ఫైల్ ఉన్న బ్యాగ్ కనిపిస్తుంటే అందులో ఏదైనా డబ్బు ఉండుంటుందేమో అనే అనుమానంతో వాళ్ళ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పని ఒక ఎస్పీ స్థాయిలో ఉన్న అధికారి ఈ విధమైన స్టోరీలు మీడియా ముందు చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ అపహాస్యం పాలు చేశాడు. అదే సందర్భంలో ఇంతగా దిగజారి నాయకులకి పోలీస్ డిపార్ట్మెంట్ని పాదాక్రాంతం చెయ్యాలా అని చెప్పని కూడా ఒక రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ క్రెడిబిలిటీని కూడా దెబ్బతీశాడు. చివరికి ఇష్యూ కోర్టుకు చేరింది, సిబిఐ విచారణకు ఆదేశించడం కూడా జరిగింది. అంటే ఇన్ని కేసులు ఆయన మీద నమోదై ఉన్నాయి, ఇన్ని దురాగతాలకి ఆయన పాల్పడ్డ నేపథ్యం ఆయనకుంది. ఇటువంటి పరిస్థితుల్లో మంత్రిగా కొనసాగిన సందర్భంగా క్వార్ట్జ్ అక్రమ మైనింగ్, ఆ మైనింగ్కి వాళ్ళు చేస్తున్న బ్లాస్టింగ్ల వల్ల మాకు ఇన్కన్వీనియన్స్ ఎదురవుతుంది అని చెప్పని ఆక్షేపణ తెలిపిన అక్కడ స్థానిక గిరిజనుల్ని భయపెట్టారు, బెదిరించారు, వాళ్ళ మైనింగ్ను కొనసాగించారు. ఆ మైనింగ్ను అడ్డుకోబోయిన ప్రభుత్వాధికారులను కూడా బెదిరించి ఇవాళ అందరికందరూ కూడా విచారణలో వాస్తవాలు తెలియజేయడం జరిగింది. ఎవరెవరు బెదిరింపులకు గురయ్యారు, ఎవరి మైన్ రుస్తుం మైన్ అనే మైనింగ్ కాదు, ఆ మైనింగ్ యజమానిని బెదిరించి ఆ మైనులో అక్రమంగా మైనింగ్ పాల్పడి నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించిన మినరల్ వెల్త్ వీళ్ళు దారి మళ్లించుకున్నారు. వీళ్ళు అక్రమంగా తరలించుకొని సొమ్ము చేసుకున్నారు.
వీటన్నిటి నేపథ్యంలో కేసు నమోదైంది. ఇక్కడ గమనించుకుంటే ఇందాక మనం ఇంట్రోలో మాట్లాడుకున్నట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనాహయాంలో జరిగిన అక్రమ మద్యం కుంభకోణం మీద విచారణ జరుగుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పాలకుడిగా ఆయన ప్రభుత్వం ద్వారా జరిగిన మద్యం కుంభకోణం కన్నా కూడా చాలా మొదలే రెండు వేల పద్నాలుగులోనే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ద్వారా ఈ అక్రమ మద్యం వ్యవహారాలు చూసాం మనం. అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళినా, నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళినా, లేదు వాళ్ళ కార్యకర్తలతో జరిగిన సమావేశాల్లో, అంతర్గత సమావేశాల్లో కూడా రా ఈ పోలీసు అధికారుల్ని ఎక్కడ ఉన్నా ఈడ్చుకొచ్చి బట్టలు తీసుకొడతామని చెప్పని చెప్తా ఉన్నాడు. ఇక్కడ గమనించుకుంటే ఈ పదానికి ఆద్యుడు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారే. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అక్కడ స్థానిక సిఐ సుబ్బా సుబ్బారావు సుబ్బనాయుడు ఏదో ఉంది, ఆయన్ని ఇదే విధంగా బెదిరించాడు, బట్టలోడ తీసుకొడతామని చెప్పని. అది కూడా ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కేసు నమోదైంది. అంటే ఇవాళ ఉద్యోగంలో విధులు నిర్వహిస్తున్న అధికారులను బెదిరిస్తున్నారు, అధికారాన్ని అడ్డుపెట్టి ప్రకృతి వనరులను లూటీకి పాల్పడ్డారు. ఇవాళ కే అంటే పోలీస్ అధికారిని బట్టలోడు తీసి కొడతామని చెప్పని బెదిరించిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కేసు నమోదు కాగానే మళ్ళీ యథావిధిగా ఆయనకు అలవాటైపోయిన ప్రక్రియ పరారీ.
యాభై ఐదు రోజులు పర్లేదు.
యాభై ఐదు రోజుల పాటు పరారీలో ఉండి మీడియా ముందు బేకరాలు పోయి సమయం సందర్భం వచ్చినప్పుడు పరారై వెనుచూపి ఇవాళ అంతిమంగా చింతామణిలో, కర్ణాటకలో చింతామణి ప్రాంతంలో ఆయన అరెస్ట్ అయినట్టుగా నిన్న వెంకటగిరి కోర్టుకు సబ్మిట్ చేశారు. రిమాండ్కు పంపించడం జరిగింది. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఆయన బెయిల్ కోసం ప్రయత్నాలు చేసుకున్నాడు. ఎక్కడా బెయిల్ దక్కని పరిస్థితిలో ఇవాళ అరెస్ట్ అయి ఉన్నాడు. అంటే ఎంతటి స్థాయిలో అవకాశాలు దక్కినా, ప్రజలు ఏ స్థాయి అధికారం కట్టబెట్టినా ఆ ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రజలకి మేలు చేయకుండా, సమాజానికి బాధ్యులు కాకుండా తమ వ్యక్తిగత స్వార్థానికి ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని తమ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచుకోవడానికి అధికారాన్ని అడ్డు పెట్టుకున్నప్పుడు ఎదురుగాబోయే పరిస్థితులు, పరిణామాలు ఏంటనేది ఇవాళ జైలు జీవితం అనిపిస్తున్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారి వంటి వారి జీవితం సమాజానికి ఒక గుణపాఠంలాగా నిలుస్తుంది.
Thank you sir.